A seven news Andhra. రైతులకు ఎప్పుడూ అండగా ఉంటుంది ఉమ్మడి కూటమి ప్రభుత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, జనసేన బీజేపీ వారి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి మరి ప్రతి ఏరియాలో ప్రజలకి మీటింగ్ ద్వారా తెలియపరచమని మన ఇక్కడ మన ఎమ్మెల్యే గారు సొంత రోషన్ కుమార్ గారు మరి పిలుపునివ్వడం జరిగింది.
ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గం అధ్యక్షులు బోడా అనీష్ కుమార్ చింతలపూడిలోని మార్కెట్ యార్డు వద్ద పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం మాట్లాడుతూ, రైతులకు కావలసిన వ్యవసాయ అనుబంధ శాఖల విషయాలు తెలియజేస్తూ, రైతు సమస్యలను అధిగమిస్తూ అధిక దిగుబడి సాధించే దిశగా రైతులకు సహకారం అందించేందుకు ఉమ్మడి కూటమి ప్రభుత్వం పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందని నాగభూషణం అన్నారు.
అలాగే మరి ప్రతి చోట ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి.
అగ్రికల్చర్ ఈవో మీనా కుమారి మాట్లాడుతూ, వరిలో పురుగు, తెగుళ్లు నివారణకు ఆకుముడత పురుగుకు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మందు నాలుగు వందల గ్రాములు, దోమకాటుకు ఎస్ఫైట్ మందు మూడు వందల మిల్లీలు, పాము పడక తెగుళ్లకు హెక్సాకానోజోల్ మందు నాలుగు వందల మిల్లీలీటర్లు ఎకరాలకు మొక్క మొదలు తడిచేలా పిచికారీ చేయాలని సూచించారు.
ఇవాళ ధాన్యం వేస్తే ఇదివరకే ఎప్పుడో నాలుగైదు నెలలకు డబ్బులు వచ్చేవి. ఇప్పుడు ధాన్యం వేసి ధాన్యం వేయగా ఉంటే మరి అమౌంట్ వెంబటే వాళ్ళ అకౌంట్లో పడుతుంటాయి. మరి ఇలాగే ఏవో గారు చెప్పినట్టు సరే ఇవాళ ప్రతి వ్యక్తి రైతులు కానీ నేను రాజకీయంగా తిరుగుతుంటాం, కానీ అందరం బాధలు మరి తెలుసుకుంటుంటాం.
ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడా అనీష్ కుమార్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో తుఫాను వస్తుందని తెలిస్తే కనీసం టార్బల్స్ కూడా అందించేవి కాదని, ప్రస్తుతం ఉమ్మడి కూటమి ప్రభుత్వం రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తుందని, ముఖ్యంగా ధాన్యం ఆరిన వెంటనే తేమ శాతం సరిచూసి రైతులకు ధాన్యం నింపుకోవడానికి చిల్లులు లేని నాణ్యత గల బ్యాగులు ఇవ్వటం కాకుండా.
కానీ ఇవాళ రైతే రాజు అని మరి తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అందరికీ అండదండలు అందిస్తుందని మరి ఈ ఏవో గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.